గత ప్రభుత్వం ఇదే అంశం మీద ఇష్టానుసారంగా జీవో 50 ఇవ్వడము, లేకుంటే జీవో 50 ప్రకారం 18 మీటర్లు సరౌండింగ్లో ఉంటే నువ్వు ఎన్ని ఫ్లోర్లు పోయినా స్కై is the limit అన్నట్టుగా అన్లిమిటెడ్ ఫ్లోర్స్ ఇవ్వడం. గత ప్రభుత్వం విచ్చలవిడిగా అవినీతి చేసి అప్పుడు వాళ్ళు విచ్చలవిడిగా డబ్బులు సంపాదించుకుంటే మరి నేనెందుకు సంపాదించుకోవద్దు అనుకున్నాడు. అప్పుడు కేటీఆర్ గారు ఈ డబ్బులు పెట్టేందుకు జాగలేక ఫ్లోర్లు ఫ్లోర్లు అడిగిండట, స్క్వేర్ ఫీట్లు. కేటీఆర్ గారేమో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిల్డర్ల దగ్గర ఈ ఫ్లోర్ నాకు, ఆ ఫ్లోర్ నాకు, ఇన్ని ఫ్లోర్లు నాకు, ఇన్ని స్క్వేర్ ఫీట్లు నాకు అని తీసుకుంటే మనోడు నాకు ఢిల్లీకి పంపేది ఉన్నది క్యాష్ అండ్ క్యారీ అన్నాడంట. నాకు అక్కడ ఢిల్లీలో అక్బర్ మా షాహిన్ షా ఉంటాడు, మేము కట్టాల్సిన కిస్తులు ఉన్నాయి, షాహిన్ షాకి కిస్తులు కట్టాలా, మాకు కొంచెం పైసలు అవసరం ఉన్నదని పైసలు అడిగిండట. మరి దానికి పద్ధతి ఏంటంటే బెంగళూరులో ఇదే మాదిరిగా డీకే శివకుమారు స్క్వేర్ ఫీట్కి 75 రూపాయలు తీసుకుంటున్నాడు, కాబట్టి నాకు 100 రూపాయలు కావాలా, నేను ఎందుకంటే అన్లిమిటెడ్ ఫ్లోర్స్ ఇస్తున్నా మీకు, లేకుంటే జీవో 50 రద్దు చేసి పడేస్తా. ఇమీడియట్గా వాళ్ళందరూ కూడా బిల్డర్లందరూ కూడా పాపము బెంగలు పడిపోయేసి ఫ్లోర్ అంటే ఇవ్వచ్చు కట్టినప్పుడు కానీ ఈ డబ్బులు అంటే ఎడకెళ్ళి తేవాలని చెప్పి పాపం 3 నెలల నుంచి నానా తిప్పలు పడి లాస్ట్కి సార్ మేము 100 రూపాయలు ఇవ్వలేము, 50 రూపాయలు ఇస్తాము, 50 రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళు బార్గెన్ చేస్తే లాస్ట్కు 75 కాదు 50 కాదు కమర్షియల్ రెసిడెన్షియల్ అన్నీ కలిపి 68కి సెటిల్ చేసుకున్నారు. దీనికి రసీదులు ఉండయి, ఈ ట్యాక్సీలకు రసీదులు ఉండయి. ఈ ట్యాక్సీలన్నీ రసీదులు లేని ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ అంటారు దీన్ని. కొన్ని ఢిల్లీలో ఇవ్వాల్సి వస్తుంది, కొన్ని ఈడీ ఇవ్వాల్సి వస్తుంది, కొన్ని ఇంకోటి ఇవ్వాల్సి వస్తుంది. ఈ ట్రిపుల్ ఆర్ ట్యాక్స్కి రసీదులు ఉండవు, బిల్లులు ఉండవు, చలాన్లు ఉండవు, చెక్కులు నడవవు, ఆర్టీజీఎస్ నడవవు, అంతా క్యాష్ అండ్ క్యారీ నడుస్తుంది. మీరు సరే 68 రూపాయలతో లెక్కేస్తే నేను ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. 1,00,000 స్క్వేర్ ఫీట్ల ఒక 1,00,000 యూనిట్లే తీసుకుంటే 40 కోట్ల రూపాయల 40 కోట్ల స్క్వేర్ ఫీట్ల జాగకి 50 రూపాయలు పడితేనే 2,000 కోట్లు.
120 స్క్వేర్ ఫీట్కి అయితే 6,000 కోట్లు, 68 కాడికైతే కొత్తగా మళ్ళా వీళ్ళు ఇచ్చినటువంటి ప్రాజెక్టులు అబౌట్ 25 ఫ్లోర్స్ 120 ప్రాజెక్టులకు పర్మిషన్ ఇచ్చి 60 బిలో 25 బిలో 60 ఫ్లోర్లకి కొత్తగా వచ్చేటువంటి ప్రాజెక్టులు, ప్రోగ్రెస్ ఉన్నటువంటి ప్రాజెక్టులు, ఇవన్నిటి మీద ఇప్పుడు పన్నులు వసూలు చేసి బిల్లులు లేని, రసీదులు లేని, చలాన్లు లేని కొత్త తర పన్నుల్ని వసూలు చేసి వేల కోట్ల రూపాయల అవినీతి జరుగుతున్నమాట. బిల్డర్లు పాపం లబోదిబోని, సార్ మేము డబ్బులు ఇవ్వలేము, మీకు కావాలంటే గత ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినట్లు కేటీఆర్కి ఇచ్చినట్లు మీకు ఫ్లోర్లు ఇస్తాం సార్ అంటే కూడా మాకు ఫ్లోర్లు వద్దయ్యా, మాకు క్యాషే కావాలంటున్నట్ట. అరే అక్కడ బెంగళూరులో డీకే శివకుమార్ ఉప ముఖ్యమంత్రికే 75 రూపాయలు ఇస్తున్నాయా, నేనైతే ముఖ్యమంత్రిని, ఇది హైదరాబాద్ ఇంకా రేట్లు కూడా మంచిగా ఉన్నాయి, మీరు నాకు 100 రూపాయలు ఇవ్వకపోతుంది, కనీసం 68 రూపాయలన్నా చక్కగా తెచ్చిమని చెప్పి వేల కోట్ల రూపాయలు వసూలు చేసి ఈరోజు ఈ దాంట్లో నుంచి మరి చారాన్ని ఢిల్లీకి పంపుతున్నాడు, బారాన్ని ఈడ పెట్టుకుంటున్నాడు. పేరు మాత్రం ఢిల్లీకి పంపాలి కాబట్టి వసూలు చేస్తున్నాడు. ఈ డబ్బంతా కూడా ఈ ఎన్నికల్లో విచ్చలవిడిగా ఖర్చు పెట్టాలని, ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలని, ఏదో ఒక రకంగా కనీసం 10 సీట్లు రాకుంటే నా పదవి ఊడిపోతుందో, నా ఉద్యోగం ఊడిపోతున్న భయంతో ఈ వందల కోట్లు వేల కోట్ల రూపాయలు విచ్చలవిడిగా వసూలు చేసి ఈరోజు ఈ ఎన్నికల్లో కూడా ఖర్చు పెడతా ఉన్నాడు. నేను అడుగుతున్నా, మీరు వసూలు చేసేటువంటి వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి కనీసం మీరు నెలకు మీరు చూడండి, ప్రతి నెల ఎన్ని వేల స్క్వేర్ ఫీట్ యూనిట్లు రిజిస్టర్ అవుతున్నాయి. ఈ రకంగా ఈ రాష్ట్రంలో మీరు వసూలు చేసేటువంటి డబ్బు వేల కోట్ల రూపాయలు, ఆ డబ్బు మళ్ళీ మీరు వసూలు చేస్తున్నారు కదా, అవన్నీ కూడా మన కస్టమర్ల మీద వాడు 100 రూపాయలు పెంచి అమ్ముతాడు. ఈ రకంగా ఒకవైపు ఈ రాష్ట్రము డొల్లా అంటాడు, మరోవైపు ఈ రాష్ట్రము, ఇప్పుడు ఆయన అన్న మాటనే నేను వినిపిస్తాను, నేను అన్న మాట కాదు, ఆయన అన్న మాటనే నేను వినిపిస్తాను.
దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నానంటే ఆ 40,000 కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను. చేయకుండా, దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నా అంటే ఆ 40,000 కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను నేను. 15
దోపిడీ చేయకుండానట, దోపిడీ చేయకుండా ఏడాది కడుపు కట్టుకుంటే 40,000 కోట్లు ఎడమ చేతోటి. దోపిడీకి 40,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయం నుంచి కట్టాల్సిన డబ్బుకి సంబంధం ఏందని అడుగుతున్నా. దోపిడీ అవినీతికి ఈ రాష్ట్ర ఆదాయానికి సంబంధం ఏమున్నది? ఈ రాష్ట్ర ఆదాయంతో కట్టాల్సినటువంటి డబ్బుకు నువ్వు చేసే దోపిడీకి ఏం సంబంధం ఉన్నది? ఎందుకు ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నావు? అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా నీకు 40,000 కోట్ల రూపాయలు ఏ రకంగా దోచుకోవాలనో రీసెర్చ్ చేసుకొని నువ్వు ఈరోజు నీ మైండ్లో ఫిక్స్ అయినావన్నది ఇది వాస్తవమా కాదని అడుగుతున్నా. Revanth Reddy ఫ్లోలో అన్నీ చెప్తుంటాడు, నాకు తెలుసైనా ఇది ఫ్లోలో చెప్పిన మాటనే, కానీ దొరికిపోయిండు. Revanth Reddy ఫ్లోలో ఎప్పుడు చెప్తా ఉంటాడు, ఎక్కడో ఒకరి దగ్గర సెల్ఫ్ గోల్ పెట్టుకుంటూనే ఉంటాడు కాబట్టి దొరికిపోయినాడు.